హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Jhansi's Magic Kitchen. ముందుగా కొత్త సంవత్సర శుభాకాంక్షలు అండి. మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇది పాంఫ్రెట్ ఫిష్ అండి. చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ఫిష్ ఫ్రై చేసుకున్నాము. ఈ ఫిష్ ఫ్రైలోకి కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, ధనియాల పౌడర్ వేసుకొని మంచిగా మ్యారినేషన్ చేసుకొని వన్ అవర్ ఈ విధంగా పెట్టేసుకున్నానండి. తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకున్నానండి. ఈ ఫిష్ ఫ్రై చాలా సింపుల్గా, టేస్టీగా, ఎంతో ఈజీగా మీరు కూడా రెడీ చేసుకోవచ్చండి. ఈ విధంగా మేము డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. మీరు ఏ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నారో నాకు నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా సింపుల్గా మనం ఇంట్లో ఉండే వాటితోనే ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ నూనెతో ఇలా హెల్దీ అయిన ఫిష్ ఫ్రై చేసుకోవచ్చండి. మరి కొంచెం ఇలా షాలో ఫ్రై కూడా చేశాను. కొంచెం రెండు పొయ్యిలు పెట్టేసుకొని షాలో ఫ్రై, అలాగనే డీప్ ఫ్రై ఈ రెండు విధాలుగా చేసుకున్నానండి. తొందరగా అయిపోతుంది అని చెప్పేసి చాలా టేస్టీగా, సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉందండి. పిల్లలు, పెద్దలు అందరూ హ్యాపీగా ఈ విధంగా మేము December thirty first night fish fry చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అలాగనే నైట్ కేక్ కూడా కట్ చేసుకున్నాము. ఆ కేక్ కట్ చేసింది ఆ వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. ఈ విధంగా అన్నీ డీప్ ఫ్రై చేసుకున్నాను, షాలో ఫ్రై చేసుకున్నాను. ఈ విధంగా హ్యాపీగా డిసెంబర్ థర్టీ ఫస్ట్ నైట్ ఈ విధంగా సెలబ్రేషన్ చేసుకున్నామండి. చాలా హ్యాపీ అనిపించింది. ఫిష్ ఫ్రై మాత్రం చాలా సూపర్ సూపర్ టేస్టీగా ఉందండి. మంచిగా కుక్ అయ్యి క్రిస్పీగా, పైన క్రిస్పీగా, లోపల స్మూత్గా, కారం, ఉప్పు, మసాలాలు అంతా మ్యారినేషన్ చేసి పెట్టాం కదండి. చాలా టేస్టీగా ఉందండి. మీరు కూడా ఒకసారి ఇలా సింపుల్గా మీరు కూడా ట్రై చేయండి. మీ విధంగా ట్రై చేసాము, చాలా బాగా వచ్చింది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఫిష్ ఫ్రై అంతా రెడీ అయిపోయిందండి. ఇంకా అంతా తీసి పక్కన పెట్టేసుకున్నాము. చూడండి ఎంత టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీగా సూపర్గా కనిపిస్తుంది కదా. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఆల్రెడీ తెలుసుంటే ఓకే, బట్ ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. టెన్ కే సబ్స్క్రైబ్ దగ్గరగా ఉన్నా అండి, సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. Thank you so much.